అందరికీ నమస్కారం.
అన్నయ్యొచ్చినాడు, ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
ఈ వీడియో ఓన్లీ పెద్దవాళ్ళ కోసమే, చిన్నపిల్లల కోసం కాదు. Welcome to the complete information of Bali. బాలీలో ఎక్కడెక్కడ తిరగాలి, ఎక్కడ మంచి ప్లేసెస్ ఉంటాయి, నైట్ లైఫ్ ఎట్లుంటుంది, బ్యాటింగ్లు ఎక్కడుంటాయి, మసాజ్లు ఎక్కడుంటాయి అని మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటాయి, చెక్ చేయండి.
వద్దులే.
బాలీ ట్రిప్ వచ్చేసి మీకు చీప్ అండ్ బడ్జెట్ లో అయిపోద్ది మా. మీకు 50,000 నుంచి 60,000 లో ఇంక్లూడింగ్ ఫ్లైట్ టికెట్స్ మీకు వారం రోజులు ఎంజాయ్ చేయొచ్చు బాలీలో. వీసా వచ్చేసి ఆన్ అరైవల్ వీసా. జస్ట్ మీకు పాస్పోర్ట్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీరు అక్కడ బైక్ తీసుకొని డ్రైవింగ్ చేసుకోవాలనుకుంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ పర్మిట్ కి ఇక్కడ మీరు అప్లై చేసుకోండి. లేకపోతే అక్కడికి పోయిన తర్వాత పోలీసులు గట్టి ఫైన్లు వేస్తారు. లేదు వద్దు మేము ట్యాక్సీలో తిరుగుతామంటే పర్లేదు తిరగచ్చు. బాలీ వచ్చేసి ఇండోనేషియాలో ఉంది. బాలీ ఎక్కువగా మెంట్ ఫర్ కపుల్స్ అంటారు, కానీ సోలో బ్యాక్ ప్యాకర్స్ కూడా బాలీ అనేది రికమెండబుల్ ప్లేస్. మీకు బీచ్లు కావాలన్నా, గ్రీనరీ కావాలన్నా, బుచ్చికి బుచ్చికీలు కావాలన్నా, మసాజ్ కావాలన్నా ఏదైనా దొరుకుతుంది బాలీలో. బాలీలో మీరు చేయకూడని పని ఒక డ్రగ్సే. ఆ వీడియో కూడా నేను మీకు ఆల్రెడీ పెట్టేసిన. బాలీ వెళ్ళిన తర్వాత మీరు తిరగాల్సిన ప్లేస్లు ఇవే: చాంగు, లెగియాన్, సెమిన్యాక్, కూతా, ఉలువాతు, ఉబూద్. చాంగులో మీకు మొత్తం నైట్ లైఫ్ ఉంటుంది మావా. బాలీకి ఎక్కువ మంది వచ్చే ఫారినర్స్ ఆస్ట్రేలియా నుంచే వస్తారు. అండ్ అవే కాకుండా ఇండియన్స్ తక్కువ మంది ఉంటారు బాలీలో. సో మీకు ఎక్కువ ఫారినర్స్ ఉంటారు, మీకు నైట్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. పార్టీయింగ్ అయితే ఇక బీభత్సం ఉంటుంది ఈ ఏరియాలో. మొత్తం లైన్ గా క్లబ్స్ ఉంటాయి అనమాట. ఏషియాలోని లార్జెస్ట్ క్లబ్స్ కూడా బాలీలోనే ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆ క్లబ్స్ కి వెళ్తే ఉంటది మావా, అబ్బా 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 రచ్చ రచ్చ అంతే. అట్లాస్ బీచ్ క్లబ్. ఈ బీచ్ క్లబ్ వచ్చేసి 2 పార్ట్స్ ఉంటుంది. అట్లాస్ సూపర్ క్లబ్ అని ఇంకొకటి ఉంటుంది, అది కూడా సేమ్ ఏరియాలోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫిన్స్. మొత్తం ఫారినర్స్ అంత ఇక్కనే ఉంటారు. అంటే ఎన్ని స్విమ్మింగ్ పూల్, ఎంతమంది అమ్మాయిలు, అబ్బా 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 అరాచకం అంతే. ఫిన్స్ కి మాత్రం మిస్ అవ్వద్దు అంతే. ఉబూద్, బాలీలో ఉన్న గ్రీనరీ మొత్తం ఉబూద్ లోనే ఉంటుంది. ఉబూద్ అంత బ్యూటిఫుల్ ప్లేస్ ఏషియాలో నేను ఎక్కడ చూడలేదు. ఉబూద్ లో మీరు వెళ్లాల్సిన ఫస్ట్ ప్లేస్ క్రెటియా. బేసిక్ ఏంటంటే ప్లేస్ అన్ని కెఫే వాళ్ళు తీసుకుంటారు. క్రెటియా అనేది కూడా ఒక కెఫే, కానీ ఆ కెఫే చుట్టూ మీకు రైస్ ఫీల్డ్స్ ఉంటాయి. మీరు ఆ క్రెటియా ఉబూద్ మొత్తం తిరిగిన తర్వాత నెక్స్ట్ మీరు చేయాల్సిన పని ఏటీవీ అడ్వెంచర్. బాలీలో ఏటీవీ అడ్వెంచర్ అనేది చాలా బాగుంటది. మొత్తం మీకు జీపులు ఇస్తాడు, వాడే ఎట్లా నడిపియాలో కూడా చూపిస్తాడు. మొత్తం బండి పట్టుకొని మొత్తం గిర్ర గిర్ర పోతూ మీరు వాటర్ ఫాల్స్ కింద, మౌంటైన్స్ కింద, కేవ్స్ లోపల మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఏటీవీ. గేట్స్ ఆఫ్ హెవెన్ అని ఓ ప్లేస్ ఉంటుంది మామ, దయచేసి ఆ ప్లేస్కి వెళ్ళకండి, అదంతా ఫేక్. అక్కడ మీకు ఏంటంటే ఫోటో తీస్తే ఇక్కడ కింద కూడా సేమ్ మీకు అక్కడ నీళ్లు ఉన్నట్టు చూపిస్తాడు, కానీ అంతా గ్రాఫిక్స్. మీరు ఆ ప్లేస్కి వెళ్ళకండి. ఎవరికైనా ఎలిఫెంట్స్ తో ఆడుకోవాలి, చిన్న పిల్లలకి ఆడుకోవాలంటే ఎలిఫెంట్ పార్క్ ఉంటుంది అక్కడ ఉబూడ్లోనే. సూర్యుడు అస్తమించేటప్పుడు నాకు చూడాలని ఉంటుంది అని ఓ రొమాంటిక్ ఫీల్ అయిపోయేటోళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ కోసం ఉలువాటు కెసక్ డాన్స్, మొత్తం స్కై వచ్చేసి కంప్లీట్ గా ఆరెంజ్ అయిపోద్ది. ఎవరికైనా టెంపుల్స్ చూడాలి అనుకుంటే తనాలాట్ మాత్రం మిస్ అవ్వద్దు. తనాలాట్ లో వచ్చేసి మీకు కెసక్ డాన్స్ కూడా ఉంటుంది. అక్కడ కూడా హిందూయిజమే ప్రివైలింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మన రామాయణ గురించి ఒక డాన్స్ రూపంలో అక్కడ ఒక షో నిర్వహిస్తారు రోజు. డైలీ ఈవినింగ్ ఆ షో ఉంటుంది. మీరు ఆ షో ఎంజాయ్ చేయొచ్చు. అంతే, అక్కడ సన్సెట్ కూడా చాలా బాగుంటుంది, చూడండి. ఉబూడ్ మంకీ ఫారెస్ట్ అని ఉంటుంది మా. మాక్సిమం మీరు అది అవాయిడ్ చేయడం బెస్ట్. అక్కడ మొత్తం కోతులు ఉంటాయి. కోతులు మనం ఎప్పుడు చూడనట్టుగా అక్కడికి పోయి చూడాల్సిన అవసరం లేదు. వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయి మా బాలీలో, మిస్ అవ్వకండి. మినిమం 3 to 4 water falls ఈజీగా చూడండి. తెగనుంగన్ వాటర్ ఫాల్. నెక్స్ట్ వచ్చేసి తుక్కాడ్ సెపుంగ్ వాటర్ ఫాల్. ఆ తర్వాత కాంటో లాంపో వాటర్ ఫాల్. ఇంకా వాటర్ ఫాల్స్ మాత్రమే చూడాలని ఉంది అనుకుంటే లేకి లేకి వాటర్ ఫాల్, దానికి కూడా వెళ్ళండి. లేకి అక్కడికి పోయి లేకి లేకిగా మీరు డాన్స్ చేద్దామంటే కుదరదు. జస్ట్ క్రౌడ్ బాగుంటది, వాటర్ ఫాల్స్ బాగుంటాయి, చూడండి అంతే. నెక్స్ట్ వచ్చేసి సెకుంపుల్ వాటర్ ఫాల్. ఓ ఇట్లా చెప్పుకుంటూ పోతే వాటర్ ఫాల్స్ చాలా ఉన్నాయి. వీటిలో మీరు జస్ట్ కొన్ని పిక్ చేసుకొని చూడండి. వందల పైన వాటర్ ఫాల్స్ ఉన్నాయి బాలీలో. నాకు బెస్ట్ అనిపించినాయి నేను మీకు చెప్పిన. మౌంట్ బతూర్ జీప్ ట్రిప్ ఉంటది. ఎర్లీ మార్నింగ్ మీకు 3 o'clock మీకు ఆ ట్రిప్ స్టార్ట్ అయితే. మీరు క్లూక్ లో కానీ లేకపోతే అక్కడ టూరిస్ట్ ఏజెంట్స్ చాలా మంది ఉంటారు, వాళ్ళ హోటల్స్ ఉంటాయి, వాళ్ళు కూడా మిమ్మల్ని తీసుకెళ్లిపోతారు. పొద్దున 3 o'clock నుంచి జీప్ ట్రిప్ ఉంటది, మిమ్మల్ని జీప్ లో ఎక్కించుకొని అక్కడ తీసుకెళ్లిపోతారు. మౌంట్ బతూర్ అక్కడ ఏంటంటే మీరు కొండల మీదకి మొత్తం మీదకి తీసుకెళ్లిపోయి అక్కడ నుంచి మీరు సన్ రైజ్ చూసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ 5 వరకు మీరు అక్కడ రీచ్ అయిపోతారు. 5 నుంచి మీకు 6 o'clock వరకు వెయిటింగ్ ఉంటుంది. 6 o'clock మీకు సన్ ఎప్పుడైతే రైజ్ అవుతుంటుందో అది మీరు విజిట్ చేయొచ్చు. అక్కడ తీర్థ టెంపుల్ అని ఒక టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ ఉబుడ్ బాలీలో. నెక్స్ట్ వచ్చేసి కాఫీ ప్లాంటేషన్. అక్కడ లువాక్ అనే కాఫీని ఎట్లా తయారు చేస్తారు అనేది మీకు డీటెయిల్ గా చెప్తారు. కాఫీ వచ్చేసి 250 రూపీస్. అది వరల్డ్స్ కాస్ట్లీయెస్ట్ కాఫీ అంటారు లువాక్ కాఫీని. అది ఎట్లా తయారు చేస్తారంటే లువాక్ అనే జంతువు దానికి కాఫీ గింజలు తినిపించి ఆ తర్వాత అది పూప్కి పోయిన తర్వాత ఆ కాఫీ గింజల్ని తీసి వాటిని ఎండబెట్టి వాటిని నలగొట్టి వాటిని ఏంచి ఆ తర్వాత వాటిని కాఫీ బీన్స్ లాగా చేసి అప్పుడు ఆ బీన్స్తో చేసిన కాఫీనే లువాక్ కాఫీ అంటారు. నేను తాగిన చాలా దరిద్రంగా ఉంది.
అది ఇప్పుడు అవసరం అది మీకు.
మీరు కూడా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే చేయండి. అంతేకాకుండా ఈ కాఫీ ప్లాంటేషన్స్లో మీకు చాలా రకాల కాఫీలు ఇస్తాడు వాడు, అన్ని ఫ్రీ శాంపుల్స్ ఇస్తాడు, అన్ని తాగండి, పైసలు పెట్టి ఏం తీసుకోకండి, మూసుకొని వచ్చేసేయండి. కపుల్స్ కోసం అక్కడ పోయి ఉయ్యాలు ఊగుతా అంటే ఓ చాలా ప్లేస్ ఉన్నాయి. క్రెటియా అనే ప్లేస్, శాండ్ బార్ అనే ప్లేస్, రాక్ బార్ అనే ప్లేస్, ఇట్లా రకరకాల ప్లేసులు ఉన్నాయి. మీకు ఎక్కడైనా స్వింగ్ ఉంటుంది. మీరు ఉబూడ్లో ఏ ప్లేస్కి వెళ్ళినా ఏ కెఫేకి వెళ్ళినా కూడా అక్కడ స్వింగ్ ఉంటుంది. మీరు ఉయ్యాల్లో కూర్చోబెట్టి వాడు ఊపుతూనే ఉంటాడు, ఊపుతూనే ఉంటాడు. సారీ తింబుల్, ఇది ఒక మంచి రెస్టారెంట్. మీకు ఇది 2 పార్ట్స్ కింద ఉంటుంది. ఒక పార్ట్లో వచ్చేసి మీకు ఓన్లీ instagram photos దిగడానికి మాత్రమే పనికి వస్తుంది, అది అవసరం లేదు, దాన్ని అవాయిడ్ చేయండి. సారీ తింబుల్ కెఫేకి మాత్రం పక్కా వెళ్ళండి. అక్కడ మీరు ఫొటోస్ దిగొచ్చు, ఇన్ఫినిటీ పూల్ ఉంటుంది, మీకు స్వింగ్ ఉంటుంది, అదే ఉయ్యాల, మిస్ అవ్వద్దు. సారీ తింబుల్. నూసా పెనిడా డే ట్రిప్ అని పెట్టుకోండి. టూరిస్ట్ ఏజెంట్స్ కానీ లేకపోతే క్లూ క్యాప్ లో కానీ బుక్ చేసుకోవచ్చు. Nusa Penida day tour, day అంతా మిమ్మల్ని 3 ప్లేసెస్ కి తీసుకెళ్తాడు. Kelingking beach, Angel Billabong, Bubu beach. Water sports ఎవరైనా చేయాలనుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చు. బనానా బోట్ రైడ్స్ ఉంటాయి, మీకు స్నార్క్లింగ్ ఉంటుంది, జెట్ స్కీ ఉంటుంది. మీరు మోటార్ బోట్లు వేసుకుని గీయని నాతో రా తమాషాలు తేలుస్తా అనుకుంటే మీ పార్ట్నర్ కూర్చోబెట్టుకుని వెనకాల రియ్యని పోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి బ్యాటింగ్ మసాజ్లు కావాలి అనుకుంటే మీరు వెళ్ళాల్సిన ప్లేస్ పాపీస్ లేన్. పాపీస్ లేన్ అని కూటాలో ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే మీకు మంచి మంచి బాలినీస్ మసాజ్, ట్రెడిషనల్ మసాజ్, రకరకాల మసాజ్ చేస్తారు. చాలా బాగుంటాయి. వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఇంటికి వచ్చి చెయ్యాలి మసాజ్, నేను ఒక్కడనే ఉన్నా, నాకు మా ఇంటికి వచ్చి చేయాలి మసాజ్, లేకపోతే నాకు హోటల్కి వచ్చి మసాజ్ చేయాలి అనుకుంటే అక్కడ హోమ్ డెలివరీ మసాజెస్ కూడా ఉంటాయి. కాకపోతే అందులో మీరు అడ్వాన్స్డ్గా పైసలు కట్టాలి అంటే అసలు ఒక రూపాయి కట్టకండి. ఇంటికి వచ్చి మసాజ్ చేసి పైసలు తీసుకునేటట్టయితేనే వాళ్ళు రమ్మనండి. టిండర్, బంబులు ఉంటాయి, వాళ్ళు మీకు ప్రొఫైల్స్ పంపిస్తారు, మీరు అందులో చూస్ చేసుకోవచ్చు ఎవరు కావాలి మసాజ్కి అని. వాళ్ళని మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయ్యి వాళ్ళని రమ్మంటే వాళ్ళే మీ హోటల్కి వచ్చి మసాజ్ చేసి వెళ్ళిపోతారు.
మనతో పాటు 10 మంది ప్రశాంతంగా పడుకునేలా చేద్దాం.
ఇక మీరు షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఈ కూతా, సెమిన్యాక్ ఈ రెండు ప్లేసెసే ఉంటాయి. సెమిన్యాక్లో మీరు సన్సెట్ ఎంజాయ్ చేయొచ్చు ఒక మంచి ప్లేస్లో, లప్లాంకా అని ఉంటుంది. మీరు నైట్ లైఫ్ ఎంజాయ్ చేయాలి సెమిన్యాక్లో అంటే మోటల్ మెక్సికోలా గుర్తుపెట్టుకోండి. మెక్సికోలా వచ్చేసి చాంగులో ఉంటుంది, సెమిన్యాక్లో ఉంటుంది. The best motel, మొత్తం ఫారినర్సే ఉంటారు. క్రేజీ ప్లేస్, క్రేజీ పార్టీయింగ్ జరుగుతుంటుంది, ఫుల్ ఫన్. పక్కా ఒక్క నైట్ అయినా మీరు వెళ్ళాలి మెక్సికోలాకి. సెమిన్యాక్లో పొటాటో హెడ్ బీచ్ క్లబ్ అని ఉంటుంది, మంచి బీచ్ క్లబ్. నైట్ ఈవినింగ్స్ అట్లా చిల్ అవ్వచ్చు. మీరు ఇంకా న్యూ ఇయర్ ఆ టైంకి వెళ్తే మాత్రం రాక్ బార్ అనేది బెస్ట్ ప్లేస్. న్యూ ఇయర్ కాకుండా నార్మల్ డేస్లో కూడా చాలా బాగుంటుంది రాక్ బార్. ప్లెజెంట్ వైబ్స్ ఉంటాయి, మీకు సన్సెట్ ఎంజాయ్ చేయొచ్చు, పార్టీయింగ్ ఉంటుంది, ఇన్ఫినిటీ పూల్స్ ఉంటాయి. క్రేజీ ప్లేస్, మిస్ అవ్వకండి. గిల్లీ ఐలాండ్స్ అని ఉంటుంది. మీరు అక్కడ ఒక 3 days 2 days spend చేయాలనుకున్నా స్పెండ్ చేయొచ్చు. అక్కడ హోటల్స్ ఉంటాయి ఆ ఐలాండ్స్లో, పార్టీయింగ్ ఉంటుంది, మీకు సైక్లింగ్ ఉంటుంది. చాంగు, సెమిన్యాక్, ఉబుడ్, ఉల్వాటు ఈ వీటిలన్నింటిలో బీచెస్ ఉంటాయి. మీరు అక్కడి నుంచి ఐలాండ్స్కి వెళ్ళాలనుకుంటే, గిల్లీ ఐలాండ్స్కి వెళ్ళాలనుకుంటే అక్కడ కూడా బీచెస్ ఉంటాయి. ఫ్లైట్స్ వచ్చేసి 25,000 ఇంక్లూడింగ్ వీసా. అక్కడ ట్రాన్స్పోర్ట్ మొత్తం కలుపుకొని మీకు 5,000 రూపాయల లోపు అయిపోద్ది. హోటల్స్ వచ్చేసి చాలా తక్కువలో ఉంటాయి, మీకు 10,000 వేసుకోండి. ఫుడ్, డ్రింక్స్ మొత్తం కలుపుకొని మీకు 10,000 రూపాయలు. మీకు అక్కడ పార్కింగ్, ఎంట్రీ అవన్నీ జస్ట్ 400-500 రూపాయలు అయిపోతుంది. మొత్తం కలుపుకొని 50-60 వేల లోపు మీరు చిల్ అవ్వచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేసి రావచ్చు బాలీలో. బ్యాటింగ్లు చేసుకోవాలి అనుకుంటే ఒక 15,000 20,000 ఎక్స్ట్రా పెట్టుకోండి, ముగ్గురు నలుగురితో మంచి మసాజ్ చేయించుకొని రావచ్చు. అక్టోబర్ నుంచి మార్చి వరకు ఫుల్గా వర్షాలు ఉంటాయి. గ్రీనరీ అనేది మీకు వర్షంలో చాలా బాగుంటుంది. డిసెంబర్లో, నేను బాలికి డిసెంబర్లో వెళ్ళినా. చలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then, zombie signing off. Take care, bye.
Thanks a lot.